ఇప్పుడు డైజెషన్ ప్రాబ్లమ్తో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా సార్, వాళ్ళకు కూడా ఆయుర్వేదంలో మెడిసిన్స్ ఉన్నాయా?
అవును, ఆయుర్వేదంలో ఈ డైజెస్ట్ సిస్టమ్ అని అంటే చాలామంది ఇండైజెషన్ తోటి వాళ్ళకు మోషన్స్ ఫ్రీగా రాకపోవడము, కాన్స్టిపేషన్ అన్నట్టు ఎక్కువ ఎక్కువ అన్నట్టు ఉండడము, దాంతో ఇతరత్ర వ్యాధుల బారిన పడే అవకాశం చాలా ఎక్కువ. అందుకని టైం టు టైం ఫుడ్ తీసుకోవడము, వాళ్ళు జీర్ణక్రియ సక్రమంగా కాపాడుకోవడం చాలా ముఖ్యం. అంటే ఎంత ఏ ఏ మాత్రం ఏ మాత్రలో ఆహారం సేవించుకుంటే మనకు వాళ్ళకు జీర్ణమవుతున్నది అన్నది వా మనం నిర్ధారణ చేసుకోవాలి. అది అట్లా ఉంటే కనుక అనారోగ్య బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. డైజెస్ట్ సిస్టమ్ బాగా యాక్టివ్గా పనిచేస్తుంటుంటుంది. వాటర్ తీసుకోవడం, వాటర్ అసలు ఈ మధ్యకాలంలో మనం చూసినప్పుడు వాటర్ చాలా అంటే చాలా తక్కువ. అంటే ఇప్పుడు వాళ్ళ ఆఫీస్లో ప్రాబ్లము ఉండొచ్చు, లేకపోతే బయట తిరగడము, మార్కెటింగ్ స్టాఫ్ అయి ఉండకపో ఉండొచ్చు. మొత్తానికి శరీరానికి అవసరమైన త్రీ టు ఫోర్ లీటర్స్ ఖచ్చితంగా ఆ వాటర్ అయితే తీసుకోవాలి. కానీ అంత కూడా తీసుకోలేని వాళ్ళు చాలామంది అంటే చాలామంది ఉంటున్నారు. దీనివల్ల అన్ని రకాల సమస్యలు, చర్మ రోగాలు కూడా రావచ్చు, కాన్స్టిపేషన్ వస్తుంటుంది. తర్వాత మూత్ర సంబ మూత్ర సంబ వ్యాధికి సంబంధించిన వ్యాధులు కూడా కొన్ని అవకాశం ఉంటుంటుంది. అదే రకంగా వాటర్ సఫిషియెంట్గా తీసుకోకపోవడం వల్ల స్టోన్స్, కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంటుంది. అందుకని వీటన్ని దూరం చేసుకోవాలంటే మనకు అవసరమైన మోతాదులో కనీసం ఒక మూడు లీటర్లు కానీ మూడు లీటర్ల నుండి నాలుగు నాలుగు లీటర్ల వరకు వాటర్ తీసుకోవడం చాలా మంచిది. ఈవెన్ రాత్రి పడుకుంటేప్పుడు కూడా కొంత వాటర్ తీసుకోవడం మంచిది. మధ్యలో లేవడము, వాటర్ తీసుకో రాత్రి పడుకునేటప్పుడు వాటర్ తీసుకోవడం వల్ల మనకు ఫ్రీక్వెంట్గా వచ్చే కొన్ని హృదయ సంబంధమైన వ్యాధులకు మనం దూరంగా ఉండవచ్చు. అది మన ఆరోగ్యాన్ని ముఖ్యంగా కాపాడుతుంది. ఇప్పుడు కొంతమంది అమ్మో మధ్యరాత్రి వాటర్, నైట్ వాటర్ తీసుకుంటే మధ్యరాత్రి నిద్ర డిస్టర్బ్ అవుతా ఉన్నది, లేవలేను ఏమో అని చెప్పి అసలు రాత్రిపూట వాటర్ చాలా అంటే చాలా తగ్గిస్తుంటారు. అది హృదయానికి సంబంధించిన సమస్యలను పెరిగేలా చేస్తుంది. మనం రాత్రిపూట రా వాటర్ తగ్గించి తీసుకోవడం వల్ల హృదయ సంబంధించిన వ్యాధులు కానీ మిగతా అదర్ సిస్టమ్స్ డిసీజ్ అయినా ఈ సమస్యలు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని మన బాడీకి సరిపడే వాటర్ ఖచ్చితంగా తీసుకోవడం ముఖ్యం. అట్లా తీసుకుంటేనే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. మిగతా మనకు ఫ్రీక్వెంట్గా వచ్చే అనారోగ్య సమస్యలు దూరంగా ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.